హాయ్ నమస్తే, I'm Satish. Welcome to top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. డే టూ Kalki కలెక్షన్స్ అమాంతంగా పెరిగిపోయాయి, దాదాపు రెండింతలు అయిపోయాయి. ప్రభాస్ మోస్ట్ అవైటెడ్ మూవీగా తెరకెక్కి రీసెంట్గా రిలీజ్ అయిన Kalki movie day one one ninety one point five crores గ్రాస్ను కమాయించింది. ఇక డే టూలో సుమారు నూట తొంభై ఏడు కోట్లు వసూలు చేసింది. మొత్తంగా దిమ్మె తిరిగే రేంజ్లో రెండు రోజులు కలిపి రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఐదు క్రోర్ గ్రాస్ కలెక్షన్స్ను వసూలు చేసింది. ఇక ఇదే విషయాన్ని ఈ మూవీ టీం ఓ పోస్టర్ రిలీజ్ చేసి రివీల్ చేసింది. ప్రభాస్ ఫ్యాన్స్ అన్లిమిటెడ్ ఖుషీకి కారణమైంది. పవర్ స్టార్ Pawan Kalyan తాజాగా అంజన్నకు ముడుపులు చెల్లించారు. ఏపీ డిప్యూటీ సీఎం హోదాలో కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. కోరిన కోరికలు నెరవేర్చినందుకు స్వామి వారికి మొక్కులు అప్పచెప్పారు. ఇక గతంలో ఏపీ ప్రచార పర్వం మొదలెట్టే ముందు తన ప్రచార రథం వారాహితో కొండగట్టు అంజన్నను దర్శించుకున్నారు పవన్. ఆ క్రమంలోనే ఏపీ ఎలక్షన్స్లో గెలిస్తే మళ్లీ వచ్చి దర్శించుకుంటానంటూ మొక్కుకున్నారు, ముడుపులు కట్టారు. ఇక ఇప్పుడు ఆ మొక్కులు చెల్లించుకునేందుకే కొండగట్టుకు వచ్చారు ఈయన. ఇక పవన్ దాటికి కొండగట్టు ఊగిపోయింది. కొండగట్టు దారి పొడవునా పవన్ అభిమానుల హంగామా కనిపించింది. గజమాలలు, ఈలలు, గోలలతో పవన్ కు అడుగడుగునా అభిమానుల నుంచి ఘన స్వాగతం లభించింది. ఇక ఏపీ ఎలక్షన్స్ లో విజయకేతనం ఎగరవేసి ఉప ముఖ్యమంత్రిగా కొలువు తీరాక పవన్ మొదటిసారి తెలంగాణకు, అందులోనూ తన ఇంటి దైవమైన అంజన్న దర్శనానికి రావడంతో గుడి ప్రాంగణం కూడా అభిమానులతో కిక్కిరిసిపోయింది. మోహన్ బాబు ప్రభాస్ మధ్య ఎప్పటి నుంచో మంచి బాండ్ ఉంది. పబ్లిక్ అండ్ ప్రైవేట్ ఈవెంట్స్లోనూ ఇద్దరు బావా బావా అని పిలుచుకుంటూ ఆప్యాయత కురిపించుకోవడం నెట్టింట వైరల్ అవుతూనే ఉంటుంది. ఇక ఈ క్రమంలోనే మోహన్ బాబు Kalki మూవీ చూసి సినిమాపై ఓ ఇంట్రెస్టింగ్ రివ్యూ ట్వీట్ చేశారు. ఇక తన ట్వీట్లో ఈ రోజే Kalki మూవీ చూశానని చెప్పిన మోహన్ బాబు Kalki మూవీ అద్భుతం, మహాద్భుతం అంటూ రాసుకొచ్చారు. మా బావా ప్రభాస్కి, అమితాబ్కి, డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్కి అభినందనలు అంటూ ట్వీట్ చేశారు. అంతేకాదు, తెలుగు సినీ పరిశ్రమ భారతదేశం గర్వించదగ్గ సినిమాని అందించినందుకు ఎంతో ఆనందిస్తున్నా అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు మోహన్ బాబు. ఓ పక్క ఏపీ డిప్యూటీ సీఎంగా Pawan Kalyan తన రూలింగ్ స్టార్ట్ చేశారు. మరో పక్క కమెడియన్ అలీ వైసీపీకి రాజీనామా చేసి రాజకీయాలకు ఇక దూరం దూరం అంటూ ఓ వీడియోను రిలీజ్ చేశారు. అయితే ఈ రెండు వీడియోలను నెట్టింట వైరల్ చేస్తూ మళ్ళీ వీళ్ళిద్దరు కలవాలంటూ నెట్టింట కామెంట్స్ చేస్తున్నారు కొంతమంది నెటిజన్స్. కామెంట్ చేయడమే కాదు, గతంలో వీరిద్దరి దోస్తాన్ గురించి Pawan Kalyan అమ్మ అంజనమ్మ మాట్లాడిన వీడియోను కూడా ట్యాగ్ చేస్తున్నారు. Kalki cinema super duper hit అయిపోయింది. రికార్డ్ లెవెల్లో కలెక్షన్స్ ను రాబడుతోంది. దాంతోపాటే పార్ట్ టూ పై ఎక్కడ లేని అంచనాలను పెంచేసింది. ఈ సినిమా గురించి అందరూ ఆరా తీసేలా చేస్తోంది. ఇక ఈ క్రమంలోనే Kalki టూ గురించి బిగ్ అప్డేట్ ఇచ్చారు ఈ movie producer Ashwini Dutt. Kalki part two already అరవై శాతం షూటింగ్ ఫినిష్ అయిందని, ఇంకో ఫార్టీ పర్సెంట్ తొందరలో ఫినిష్ చేసి రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తామని చెప్పారు ఈయన. అయితే ప్రస్తుతం అశ్విని దత్ ఇచ్చిన ఈ అప్డేట్ సోషల్ మీడియాను తెగ ఊపేస్తోంది.
Pawan Kalyan most awaited pan Indian movie Harihara Veeramallu big ట్రబుల్లో ఉన్నట్టు తెలుస్తోంది. గతంలో ఓ ఓటీటీతో అగ్రిమెంట్ కుదుర్చుకున్న ఈ మూవీ టీం అగ్రిమెంట్లో భాగంగా హరిహర వీరమల్లు సినిమాను రెండు వేల ఇరవై నాలుగులోనే రిలీజ్ చేయాల్సి ఉంది. అలా కాని పక్షంలో ఆ ఓటీటీ సంస్థకు భారీ జరిమానా కట్టాల్సి ఉంటుంది. ఇక మరోపక్క ఈ మూవీ షూటింగ్ ఇంకా పెండింగ్లోనే ఉంది. పవన్ ఇమ్మీడియట్గా డేట్స్ ఇస్తే కానీ ఈ మూవీ షూటింగ్ ఈ ఇయర్లోనే కంప్లీట్ అవ్వదనే టాక్ ఉంది. అంతేకాదు ఈ ఇష్యూను ఈ మూవీ మేకర్స్ పవన్ దృష్టికి తీసుకెళ్లారని ఇన్సైడ్ టాక్. కానీ ఈ ట్రబుల్పై పవన్ రియాక్షన్ ఏంటనేది మాత్రం ఇప్పటికీ సస్పెన్స్. పుష్ప విలన్ ఫహాద్ ఫాజిల్ చిక్కుల్లో పడ్డారు. ఈయన నటిస్తూ నిర్మిస్తున్న పెయిన్ క్లీ సినిమాలోకి కొన్ని సీన్లను ఇటీవల ఎర్నాకుళంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఎమర్జెన్సీ వార్డులో చిత్రీకరించారు. రాత్రిలు షూటింగ్ చేస్తూ ఎమర్జెన్సీ వార్డులోని రోగులను ఇబ్బంది పెట్టారు. కొందరు రోగులను లోపలికి అనుమతించకుండా అతి చేశారు. అయితే ఈ వ్యవహారం బయటికి రావడంతో దీన్ని సుమోటాగా తీసుకున్న మానవ హక్కుల సంఘం ఈ స్టార్ హీరోపై కేసు నమోదు చేసింది. దీంతో ఫహాద్ చిక్కుల్లో పడినట్టు అయిపోయింది. ఎట్ ప్రజెంట్ పాడ్కాస్ట్ వీడియోలు చేస్తూ బిజీగా ఉన్న సమంత తన రీసెంట్ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో షాకింగ్ కామెంట్స్ చేశారు. గతంలో తాను తప్పు చేసిన మాట వాస్తవమే అంటూ ఒప్పుకున్నారు. హెల్త్పై అవగాహన కల్పించేందుకు పాడ్కాస్ట్ షో చేస్తున్న సమంతను ఓ నెటిజన్ నుంచి ప్రశ్న ఎదురైంది. అయితే ఈ నెటిజన్కు ఆన్సర్ ఇస్తూనే తాను గతంలో తప్పులు చేసిన మాట వాస్తవమే అంటూ షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు సమంత. కానీ అవన్నీ పూర్తిగా తెలియక చేసినవని, ఆ తర్వాత పూర్తిగా వాటికి ప్రమోషన్స్ చేయడం ఆపేశానని, ఇప్పుడు ఏదైతే చేస్తున్నానో వాటి గురించి మాత్రమే చెబుతున్నా అంటూ క్లారిటీ ఇచ్చారు. తన మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు ఈమె.